రాజమండ్రిలో సి టి ఆర్ ఐ భాస్కర్ నగర్ను మించిపోతున్న బాలాజీపేట ఏరియాలో భూమాఫియా. ఒక స్థలం ఖాళీగా ఉండి ఎవరూ రావట్లేదు అని తెలిస్తే చాలు, వెంటనే ఫిల్లింగ్. యజమానుల వివరాలు తెలుసుకుని మీ భూమి ఎవరో కబ్జా చేస్తున్నారు, మీదైతే డాక్యుమెంట్స్ పంపించండి అంటూ సలహా. యజమాని పంపిన డాక్యుమెంట్స్లో వివరాలతో అసలును మించిన నకిలీ డాక్యుమెంట్స్ తయారీ. మీ స్థలం మీది అని నిరూపించుకోవాలంటే ప్రముఖ నాయకులు లేదా ఉన్నతాధికారుల వద్దకు రావాలంటూ ఆహ్వానం. అడ్వకేట్ పేరుతో బోర్డు, పనిచేయని ఫోన్ నంబరు, హడలిపోతున్న దూరంగా ఉన్న భూ యజమానులు. ఏ క్షణాన్ని ఏ వార్త వినాల్సి వస్తుందోనని బెంబేలెత్తిపోతున్న రాజమండ్రిలోని భూ స్థల యజమానులు. బయట ప్రపంచానికి తెలియని భూ కబ్జాలు ఎన్నో ఎన్నెన్నో. మరిన్ని వివరాలు త్వరలో మీ ముందుకు. దయచేసి గమనించండి, పై ప్రశ్నలన్నీ కూడా ముందుగా చెప్పినట్టే సోషల్ మీడియాలోనూ ప్రజల్లోనూ ఉన్నవే. ఈ ప్రశ్నలకు సదరు బాధ్యులు వివరణ ఇస్తే ఆ వివరణను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడానికి VSB TV సిద్ధంగా ఉంది. ఇది ఏ ఒక్కరిని వ్యక్తిగతంగా విమర్శించడానికి కానీ అవమానపరచాలని కానీ కాదు, కేవలం ప్రజల యొక్క సందేహాలను నివృత్తి చేయాలనేది మాత్రమే. దయచేసి గమనించండి.